అయితే నెలసరి ఆటంకాలు వస్తాయి అనుకున్నవారు అంటే మనకు ముందే తెలుస్తుంది కదండి నెలసరి డేట్స్ అనేవి మనకు ఎప్పుడు వస్తాయి అనేది. అటువంటి వారు మాత్రం ఈ నవరాత్రుల్లో అస్సలు పీఠం పెట్టకండి. కాబట్టి నెలసరి ఆటంకం వస్తుంది అనుకున్న వారు ఆటంకం వచ్చేంత వరకు కూడా ప్రతిరోజు ఉదయము సాయంత్రము రెండు పూటలా కూడా మీ పూజా మందిరంలో ప్రతిరోజు అమ్మవారిని పూజించుకోవచ్చు. కావాలంటే కాస్త ప్రత్యేకంగా కూడా అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. ఆటంకం పూర్తయిన తరువాత ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఒకవేళ ఎక్కువ రోజులు అంటే ఏడు రోజులు కానీ ఐదు రోజులు కానీ లేదా మూడు రోజులు కానీ navaratrulu ఉన్నాయి అనుకోండి, అప్పుడు పీఠం అనేది ఏర్పాటు చేసుకొని కంటిన్యూగా navaratrulu పూర్తయ్యే వరకు అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అంతేకాని ముందుగా పీఠం పెట్టేసుకొని కొన్ని రోజులు పూజ చేసుకొని మధ్యలో ఆటంకం వచ్చిందని పీఠం తీసేసి పూజ ఆపటం మంచిది కాదండి.